చల్లటి గాలిలా వర్షం పడేటప్పుడు ఆనికాయతోటి ఉడుకుడుకు గారప్పలు చేసుకొని తింటే ఎంత సూపర్ ఉంటుందో. ఇక ఈ అప్పల్ని మా స్టైల్ లా ఎట్లా చేయాలో ఒక్కసారి అయితే చూద్దాం. ముందుగల్లా ఆనికాయనైతే మంచిగా గీక్కొని ఆ రోట్లే కొన్ని పచ్చిమిరపకాయలు అట్లనే కొత్తిమీర జీలకర్ర అయితే అక్కలు వక్కలుగా దంచుకొని కొంచెమంతా అల్లం ఎల్లిగడ్డ అట్లనే ఉల్లిగడ్డలు కూడా దంచుకొని ఇక గిన్నె తీసుకొని అలా కళ్యమాకు అట్లనే గీక్కున్న సొరకాయ పొట్టు అట్లనే దంచుకున్నవి అన్నేసుకొని కొంత ఉప్పేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇక బియ్య పిండి వేసుకొని నీళ్ళు పోయకుండా కలుపుకొని దాంట్లో కొంత కొత్తిమీర అట్లనే కొన్నన్ని పల్లిత్తులు కొన్నన్ని శనగిత్తులు వేసుకొని మంచిగా కలుపుకొని ఇక పక్కకు పెట్టుకోవాలి.
కొ గి
ఇక నేను చిన్నగా ఉన్నప్పుడు మా అవ్వ తినేటి ఏమైనా చేస్తే తుక్కు తుక్కు ఎగురుతుంటుంది పోయి కానీ ఇక మా అవ్వ అయితే తుక్కు తుక్కు తిడుతుండే ఆగపాడుకోవని. కంచుట్లా నూనె ఉడికైన అప్పలెక్క ఒత్తుకొని ఇక సెంటర్లా పొక్క పెట్టుకొని ఉడుకుడుకు నూనెలు వేసుకొని మంచిగా కాల్చుకొని తింటే సూపర్ ఉంటాయి.
సు
ఈ వర్షాకాలంలో మీరు కూడా ఒక్కసారి చేసుకొని ఎట్లున్నాయో కామెంట్ పెట్టుకొని ఇక తుక్కు తుక్కు వర్షం పడ్డది మా అమ్మ అయితే నన్ను తుక్కు తుక్కు తిట్టి రెండు గారప్పలు ఎక్కనే తినరా అని పెద్ద పెద్దగా వేసి ఇచ్చింది. ఒక్కసారి సబ్స్క్రైబ్ కొట్టుకోరి మా అమ్మ కోసం.